Hi friends, welcome to Warrior Choice Academy. మనం ఇప్పటి వరకు మొదటి ఆరు మోడల్ పేపర్స్లో ఉన్న ఎంసీక్యూస్ని డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకున్నాము. ఈ వీడియోలో ఏడవ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లోకి మనం రిలీజ్ చేసిన టాప్ ట్వంటీ ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్లోనివి. ఈ బుక్ అనేది మనకి junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant మరియు స్టెనోగ్రాఫర్ పోస్టులకు సంబంధించి ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. ప్రతి మోడల్ పేపర్లో ఎనభై ఎంసీక్యూస్ ఉంటాయి. మొదటి నలభై ప్రశ్నలు జనరల్ నాలెడ్జ్కి సంబంధించినవి, నలభై ఒకటి నుంచి ఎనభై ప్రశ్నలు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినవి. మనం ఇప్పటి వరకు ఆరు క్లాసెస్ చెప్పుకున్నాము. ఇది మనకు ఏడో వీడియో. ఈ వీడియోలో ఏడో పేపర్లో ఉన్న మొదటి నలభై ప్రశ్నలను ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. చూడండి, model paper number seven, general knowledge, question number one. క్రింది వారిని జతపరచుము. మ్యాచ్ the following ఇచ్చారు. హిస్టరీకి సంబంధించి, రచయితలు, గ్రంథాలకు సంబంధించి. మధురా విజయం, మనకి మధురా విజయం మొదటి బుక్కరాయలు, మొదటి బుక్కరాయలు కుమారుడు కంపరాయలు. ఆయన మధురాను ఆక్రమించడం వల్ల ఆ విజయానికి గుర్తుగా మొదటి బుక్కరాయలి కుమారుడి భార్య, మొదటి బుక్కరాయలు కోడలు గంగాదేవి రచించిందే మధురా విజయం, సంస్కృతంలో రచించింది. ఐతరేయ దీపిక విద్యారణ్యుడు. జాంబవతి పరిణయం మనకు శ్రీకృష్ణదేవరాయలు గారు జాంబవతి పరిణయం రచించారు. వరదాంబిక పరిణయాన్ని తిరుమలాంబ గారు రచించారు. ఈ గ్రంథాలు వారి యొక్క వాటి రచయితలు. One two three four, option A. మొదటి ప్రశ్నకి సమాధానం ఏ. క్వశ్చన్ నెంబర్ టూ, ప్రాచీన భారతదేశంలో ప్రసిద్ధ విద్యా కేంద్రంగా వెలసిల్లిన తక్షశిల ప్రస్తుతం ఎక్కడ ఉంది? చూడండి, మనకు అప్పట్లోనే ప్రపంచంలోనే అనేక విద్యా కేంద్రాలకు భారతదేశం నెలవు. అంటే భారతదేశం గురించి ఎంతోమంది చదువుకునేవాళ్ళు. అందులో తక్షశిల అనే ప్రాంతం ఒకటి. నేడు అది రావల్పిండి మనకి పాకిస్తాన్లో కలదు. రెండో దానికి answer D. Next Nalanda university, అదేవిధంగా తక్షశిల, అనేక ప్రాచీన కాలంలో విద్యా కేంద్రాలు మన భారతదేశంలో కలవు. మూడోది, ప్రఖ్యాతిగాంచిన జగన్నాథ ఆలయమును పూరిలో పన్నెండవ శతాబ్దంలో నిర్మించింది ఎవరు? జగన్నాథ ఆలయం పూరి, అనంతవర్మన్ చోడగంగా ఈయన నిర్మించడం జరిగింది. మూడో దానికి answer A. Question number four, నైన్టీన్ సిక్స్టీన్లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ యొక్క లక్నో సమావేశం కింది వాటిలో దేనికి ప్రసిద్ధి చెందింది? చూడండి, మనకు పంతొమ్మిది వందల ఏడులో సూరత్ సమావేశంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మితవాదులు అతివాదులు విడిపోయారు. ఆ తర్వాత మనకు అనేక మంది కృషి వల్ల మళ్ళీ వీళ్ళు కలిసిపోయారు. నైన్టీన్ సిక్స్టీన్ లక్నో సమావేశం. అప్పుడే మనకి ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు నైన్టీన్ నాట్ నైన్లో మనకి మింటో మార్లే సంస్కరణ భాగం తీసుకుని రావడం, దానికి ఇక్కడ ఆమోదం తెలపడం కూడా జరిగింది. నాలుగో దానికి answer C. Next question number five, Kandukuri Veeresalingam గారిని దక్షిణ భారతదేశ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని అభివర్ణించింది ఎవరు? చూడండి, మనకు దేశంలో సాంఘిక సాంస్కృతిక ఉద్యమంలో కీలక పాత్ర పోషించి వితంతువులకు పునర్వివాహాలు జరిపించినటువంటి గొప్ప వ్యక్తి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు. ఆయనలాగా దక్షిణ భారతదేశంలో మన ఆంధ్ర ప్రాంతంలో వితంతువులకు మరలా వివాహం చేసే కార్యక్రమాన్ని చేపట్టింది కందుకూరి వీరేశలింగం పంతులు గారు. అందుకని కందుకూరి వీరేశలింగం పంతులు గారికి దక్షిణ భారతదేశ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అనే బిరుదు కలదు. ఆ బిరుదును ప్రదానం చేసింది ఎవరు? M G Ranade, Mahadev Govinda Ranade. Option A. ఐదో దానికి answer A. Question number six, Sameer. చూడండి, సమీర్ అంటే అబ్రివేషన్ ఏంటి అని అడిగారు. సమీర్ అంటే society for applied microwave electronics engineering and research. Society for applied microwave electronics engineering and research, అది మనకు సమీర్ ప్రోగ్రామ్ యొక్క అబ్రివేషన్. చూడండి, ఆప్షన్ ఏ. ఆరో దానికి answer A. Question number seven, electric బల్బులలో ఉండే ఫిలమెంట్ దేనితో తయారవుతుంది? మనకు ఎలక్ట్రిక్ బల్బ్స్లో ఫిలమెంట్ ఉంటుంది కదండి, ఆ ఫిలమెంట్ అనేది టంగ్స్టన్తో తయారవుతుంది. Option C. Next question number eight, ozone పొర యొక్క మందాన్ని దేని ద్వారా కొలుస్తారు? చూడండి, ఓజోన్ సంబంధించి మాక్సిమం ప్రతి మోడల్ పేపర్లో మనకు బిట్ అనేది టచ్ కావడం జరిగింది. ఈ ఓజోన్ పొర పలుచబడిపోయింది అని చెప్పేసి మనం చదువుతూ ఉంటాం. ఈ ఓజోన్ పొర యొక్క మందాన్ని దేంతో కొలుస్తారు అంటే డాబ్సన్ యూనిట్స్, డాబ్సన్ గారి పేరు మీదుగా డాబ్సన్ యూనిట్లలో కొలుస్తారు. ఎనిమిదో దానికి answer D. Next question number nine, జాతీయ వృక్ష పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? జాతీయ వృక్ష పరిశోధనా సంస్థ విశాఖపట్నంలో గలదు. ఆప్షన్ ఏ. తొమ్మిదో దానికి answer A. Question number ten, ఈ దిగువ పేర్కొన్న వాటిల్లో ఏ రాష్ట్రం మొట్టమొదటిసారి ఒక ప్రత్యేక సీతాకోక చిలుకను రాష్ట్ర సీతాకోక చిలుకగా ప్రకటించింది? చూడండి, మాకు మహారాష్ట్రలో ఒక సీతాకోక చిలుకను రాష్ట్ర సీతాకోక చిలుకగా ప్రకటించడం జరిగింది. పదో దానికి answer D. Next question number eleven, match the following అడిగారు, ఇది కూడా చూడండి.
ప్రపంచ కిడ్నీ రోజు మనకి మార్చి టెన్. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం మనకు ఫిబ్రవరి ఫోర్టీన్. ప్రపంచ క్షయ మార్చి ఇరవై నాలుగు. ప్రపంచ వికలాంగుల దినోత్సవం డిసెంబర్ మూడు. వికలాంగుల దినోత్సవము డిసెంబర్ మూడు, క్షయ దినోత్సవం మార్చి ఇరవై నాలుగు, క్యాన్సర్ డే ఫిబ్రవరి, అదేవిధంగా ప్రపంచ కిడ్నీ రోజు మార్చి పది. మనకి ఇక్కడ ఏకి త్రీ, బికి వన్, చూడండి ఇదిగోండి ఇక్కడే వచ్చేసింది ఆప్షన్ డి. పదకొండో దానికి answer D. Question number twelve, Jammu కాశ్మీర్ను రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించి article three seventy, article thirty five ఏను రద్దు చేసిన సంవత్సరం. చూడండి, జమ్మూ కాశ్మీర్కు ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తి హోదాను తొలగించి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా చేసి థర్టీ ఫైవ్ ఏ అధికరణం కూడా తొలగించి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి అమల్లోకి వచ్చింది, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని. పన్నెండో దానికి ఆన్సర్ ఏ. నెక్స్ట్ పదమూడు, ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య పెద్ద మనుషుల ఒప్పందం జరిగిన తేదీ. చూడండి, gentlemen's agreement nineteen fifty six ఫిబ్రవరి ఇరవయో తేదీ, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఫిబ్రవరి ఇరవై. దాన్ని బేస్ చేసుకునే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరించింది. అదే మనకి ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య అయితే శ్రీబాగ్ ఒడంబడిక nineteen thirty seven November sixteen. Next పద్నాలుగు, దక్షిణాసియా ప్రాంతీయ సహకార సమాఖ్య సార్క్ సార్క్ ఎప్పుడు స్థాపించారు? చూడండి, దక్షిణాసియా దేశాలన్నీ కలిపి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో సార్క్ అనే కూటమిగా ఏర్పడడం జరిగింది. పద్నాలుగు దానికి సి. పదిహేను, ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు? మనకు ఎన్విరాన్మెంట్ డే తెలుసండి, జూన్ ఐదో తేదీ. పదహారు, ఈ కింది వానిలో సరైన దాన్ని గుర్తించండి. అటవీ దినోత్సవం మార్చి ఇరవై ఒకటి కరెక్టే. నీటి దినోత్సవం మార్చి ఇరవై రెండు, వాతావరణ దినోత్సవం ఇరవై మూడు. అటవీ దినోత్సవం ఇరవై ఒకటి మార్చ్, నీటి దినోత్సవం ఇరవై రెండు మార్చ్, వాతావరణ దినోత్సవం మార్చి ట్వంటీ త్రీ. ఇవన్నీ సరైన సమాధానాలే. పదిహేడు, పార్టీషన్ హారర్స్ రిమెంబ్రెన్స్ డే ఎప్పుడు జరుపుతారు? మనకి ఆగస్టు పద్నాలుగో తేదీన దీన్ని జరుపుతారు. పదిహేడు దానికి డి. నెక్స్ట్ పద్దెనిమిది, భారతదేశంలో పొడవైన జాతీయ రహదారి ఏది? చూడండి, మనకు పొడవైన జాతీయ రహదారి ఎన్హెచ్ సెవెన్.
మనకి N H forty four, N H seven. Next పంతొమ్మిది, భారతదేశంలో అతిపెద్ద పోస్ట్ ఆఫీసు గల ప్రదేశం. పోస్ట్ ఆఫీసు పెద్దది మనకు ముంబైలో ఉందండి. Nineteen answer A. Next question number twenty, Khwaja Moinuddin Chishti సమాధి మనకు అజ్మీర్లో కలదు. ఖ్వాజా మొయినుద్దీన్ చిష్టి సమాధి Ajmer. Next twenty one, NASSCOM. NASSCOM meeting జరిగింది అంటా ఉంటారు. నాస్కామ్ చూడండి ఇక్కడ ఉందిగా, National Association of Software and Service Companies. National Association of Software Services Companies, Software and Service Companies. ఇరవై ఒకటి దానికి answer A. Next question number twenty two, సుగంధ ద్రవ్యంగా సాధారణంగా వాడబడే లవంగం మొక్కలోని ఏ భాగం నుండి తీసుకోబడుతుంది? చూడండి, లవంగము మొక్క యొక్క మొగ్గ నుంచి తయారు చేయబడుతుంది. నెక్స్ట్ ఇరవై మూడు, పొగాకు మొక్కలో కింది ఆల్కలాయిడ్ ఉంటుంది. పొగాకులో ఏముంటుందండి? నికోటిన్ ఉంటుంది. ట్వంటీ త్రీ ట్వంటీ త్రీకి ఆన్సర్ ఇదిగోండి డి, నికోటిన్. పొగాకులో మనకి ప్రమాదకరమైనది నికోటిన్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోకెల్లా పొడవైన జాతీయ రహదారి. మన ఆంధ్రప్రదేశ్లో తూర్పు తీరంలో ఉన్నటువంటి రహదారి ఎన్హెచ్ సిక్స్టీన్, ఇరవై నాలుగు సి. నెక్స్ట్ ఇరవై ఐదు, ఈ కింది వాడిని జతపరచండి. సముద్రానికి దేవత, సముద్రానికి దేవతగా వరుణ్ణి భావిస్తారు, వరుణుడు. స్వర్గానికి దేవతగా గురుడిని భావిస్తారు. వ్యవసాయానికి దేవతగా శనిని భావిస్తారు. మరణానికి దేవతగా యముణ్ణి భావిస్తారు. చూడండి, శని అంటే మనం అనుకుంటాం కానీ వ్యవసాయానికి దేవతగా శనిని భావిస్తారు, వరుణుణ్ణి సముద్రానికి దేవతగా, గురుణ్ణి స్వర్గానికి దేవతగా భావిస్తారు. Next question number twenty six, కింది వాటిని జతపరచండి. జూమ్, జూమ్ వ్యవసాయం, మనకు పోడు వ్యవసాయం ఉంది కదా, ఈ పోడు వ్యవసాయాలను వివిధ రాష్ట్రాలు వివిధ పేర్లతో పిలుస్తారు. అందులో జూమ్ వ్యవసాయం అస్సాం, పోసం కేరళ, బేవార్ ఇది మనకు ఇంపార్టెంట్ అండి, మధ్యప్రదేశ్లో పోడు వ్యవసాయాన్ని బేవార్ అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా మనకి కురువ, కురువ అని జార్ఖండ్ అని పిలుస్తారు. ఇరవై ఆరో దానికి answer A. Next twenty seven, చెరువుల ద్వారా నీటిపారుదల ఎక్కడ ఎక్కువగా కనిపిస్తుంది? ముఖ్యంగా మనకు దక్కన్ మైదాన ప్రాంతాల్లో, మైదాన ప్రాంతాలలోనే ముఖ్యంగా మన దక్కన్ మైదానాల్లో ఎక్కువగా చెరువులు అనేవి కలవు. ఈ చెరువుల ద్వారా నీటిపారుదల మనకు కాలువలు, బావులు, చెరువులు, నీటిపారుదల సామర్థ్యం ఏ విధంగా ఉంది? ఇందులో ఏ రాష్ట్రంలో దేని ద్వారా నీటిపారుదల ఎక్కువగా కలుగుతుంది అనేది కూడా మనకి exam point of view important. ఇరవై ఏడు దానికి ఆన్సర్ సి. నెక్స్ట్ ఇరవై ఎనిమిది, ఆంధ్రప్రదేశ్లో పత్తి ఎక్కువగా సాగు చేసే జిల్లా ఏది? పత్తి పంట మనకు కర్నూలు ఎక్కువగా ఉంటుందండి. ఇరవై ఎనిమిది ఏ. ఇరవై తొమ్మిది, కింది వానిలో ఏ సంస్థ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ ప్రపంచ ఆకలి సూచిని రిలీజ్ చేసింది ఎవరు? అంటే మనకు అంతర్జాతీయ ఆహార విధాన పరిశోధనా సంస్థ ఐఎఫ్పిఆర్ఐ. ఇరవై తొమ్మిదో దానికి బి. ముప్పై, కింది వాటిని జతపరచండి. హితేన్ భయ్య, మనకి హితేన్ భయ్య కమిటీ ఇంపార్టెంట్. మనకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా నైన్టీన్ నైన్టీ నైన్ ఆ టైంలో రెండోసారి సీఎం అయినప్పుడు ఆయన విద్యుత్ సంస్కరణ మీద ఏర్పాటు చేసిన కమిటీ హితేన్ భయ్యా కమిటీ. చూడండి, హితేన్ భయ్యా కమిటీ దేనికి సంబంధించింది? విద్యుత్ సంస్కరణలకు సంబంధించింది. గంగోపాధ్యాయ కమిటీ, ఈ కమిటీ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించింది. సుబ్రహ్మణ్యం కమిటీ ప్రభుత్వ రంగ సంస్థల పనితీరుకు సంబంధించింది. అదేవిధంగా Reddy committee, A V S Reddy committee దుర్భిక్ష మాన్యువల్కు సంబంధించింది. నెక్స్ట్, భౌతిక జీవన ప్రమాణ సూచిక ఫిజికల్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్ రూపొందించిన వారు ఎవరు? మనకు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ రాకముందు అనేక సూచికలు వచ్చినాయి. అందులో నైన్టీన్ సెవెంటీ నైన్ ఆ టైంలో పీక్యూఎల్ఐ కూడా వచ్చింది. అందులో భాగంగా దాన్ని తయారు చేసింది ఎవరంటే డేవిడ్ మోరిస్, మోరిస్ డేవిడ్ గారు దాన్ని తయారు చేశారు. దాన్ని రూపొందించినటువంటి వ్యక్తి ఆయన. ముప్పై ఒకటి బి. ముప్పై రెండు, Pravasi Bharatiya Divas convention twenty twenty five మనకు జనవరి తొమ్మిది ప్రవాస భారతీయ దివస్ కదా, నైన్టీన్ ఫిఫ్టీన్ జనవరి తొమ్మిదిన మహాత్మా గాంధీ గారు దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి వచ్చిన సందర్భంగా మనము జనవరి తొమ్మిదవ తేదీని ప్రవాస భారతీయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ జనవరి తొమ్మిది ఏ నగరం నిర్వహించబడింది అంటే భువనేశ్వర్. ముప్పై రెండు సి. నెక్స్ట్ ముప్పై మూడు, పంచాయత్ సే పార్లమెంట్ టూ పాయింట్ జీరో కార్యక్రమం ఏ గిరిజన నాయకుడి నూట యాభైవ జయంతిని గుర్తు చేస్తుందంటే బిర్సా ముండా. గిరిజన నాయకుడు బిర్సా ముండా గారు, ఆయన విగ్రహాన్ని కూడా నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించడం జరిగింది. ముప్పై మూడు సి. ముప్పై నాలుగు, ఇటీవల వార్తల్లో కనిపించిన యూరోపా ఏ గ్రహానికి చెందిన చంద్రుడు? అంటే యూరోపా అనేది ఏ గ్రహానికి ఉపగ్రహం అంటే బృహస్పతి యొక్క ఉపగ్రహం అది. ముప్పై నాలుగు ఏ. థర్టీ ఫైవ్, బ్యాండెడ్ రాయల్ సీతాకోక చిలుక ఇటీవల ఏ రాష్ట్రంలో కనిపించింది? ఇందాక ప్రత్యేక సీతాకోక చిలుకను రాష్ట్ర సీతాకోక చిలుకగా ప్రకటించింది ఎవరని చెప్పి మనం చదువుకున్నాం, అది మహారాష్ట్ర. ఇదేంటి బ్యాండెడ్ రాయల్ సీతాకోక చిలుక, ఇది ఎక్కడ కనిపించింది అంటే ఇటీవల త్రిపురలో కనిపించింది. Thirty six thirty five answer C. Thirty six ప్రతిపాదన హేతువు. చూడండి, భారత రాజ్యాంగం ప్రకారం ఒకే వ్యక్తి ఒకే సమయంలో రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాలకు గవర్నర్గా పని చేయరాదు. అలా ఏం లేదండి, ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేయవచ్చును.
ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉండాలి అని రాజ్యాంగంలో నూట యాభై మూడు ప్రకారం పేర్కొంది. ఇది కరెక్టే. ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటారు, ఉండాలి అని చెప్పారు నూట యాభై మూడు. ఏ తప్పు, ఆర్ సరైనది, ఆప్షన్ డి. ఇదిగోండి ముప్పై ఆరో దానికి answer D. Next question number thirty seven, ఒక రాష్ట్ర గవర్నర్ ఆర్డినెన్స్ని ఎప్పుడు జారీ చేయొచ్చు? మనకు ఆర్డినెన్స్ మనకి సెంట్రల్లో అయితే నూట ఇరవై మూడు, రాష్ట్రంలో అయితే రెండు వందల పదమూడు ఆర్టికల్ ప్రకారము ఉభయ సభలు సమావేశంలో లేనప్పుడు, అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు ఆర్డినెన్స్ జారీ చేయడం జరుగుతుంది. కేంద్రంలో అయితే రాష్ట్రపతి గారు, రాష్ట్రంలో అయితే గవర్నర్ గారు. సాధారణ శాసనానికి ఉన్న విలువ ఈ యొక్క ఆర్డినెన్స్కు ఉంటుంది. మళ్ళా సభ సమావే సభ స్టార్ట్ అయిన తర్వాత ఆరు వారాలు దీన్ని ఆమోదించాలి. అనగా ఆర్డినెన్స్ యొక్క గరిష్ట కాల పరిమితి ఆరున్నర నెలలు. ఓకేనా? ఆరు నెలలు ఆరు వారాలు అంటే ఏడున్నర నెలలు. చూడండి, ఆర్డినెన్స్ ఎప్పుడు జారీ చేస్తారు? కేంద్ర ప్రభుత్వం అతను కోరినప్పుడు కాదు, రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య చోటు చేసుకున్నప్పుడు ఇది కాదు, రాష్ట్ర శాసనసభ చూడండి ఆర్డినెన్స్ ఎప్పుడు జారీ చేస్తారు? రాష్ట్ర శాసనసభ సమావేశంలో లేనప్పుడు, అత్యవసర చర్య తీసుకోవలసిన అవసరం ఏర్పడినప్పుడు, అప్పుడు గవర్నర్ భావించినప్పుడు ఆర్డినెన్స్ జారీ చేస్తారు. ఇది స్టేట్మెంట్ కరెక్ట్. న్యాయస్థానం సలహా ఇచ్చినప్పుడు, కేంద్రం చెప్పినప్పుడు, శాంతి భద్రత సమస్య వచ్చినప్పుడు అప్పుడు విడుదల చేయరు. ముప్పై ఏడో దానికి ఆన్సర్ సి. నెక్స్ట్ ముప్పై ఎనిమిది, రాష్ట్ర ప్రభుత్వ కార్యకలాపాలను ఎక్కువ సౌలభ్యంగా నిర్వహించడానికి అవసరమైన నియమాలను రూపొందించినది ఎవరు? మనకి గవర్నర్ గారు రూపొందిస్తారు. ముప్పై ఎనిమిది డి. ముప్పై తొమ్మిది, భారత రాజ్యాంగం సూచించిన ప్రకారం శాసన ప్రతిపాదనలను గవర్నర్కి ఎవరు తెలియజేస్తారు? ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు ఆయన అధికారికంగా మన గవర్నర్ గారికి తీసుకున్న చర్యలను, వివరణలను అన్నీ కూడా అందజేస్తారు. ముప్పై తొమ్మిది ఏ. నలభై, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు క్యాబినెట్ మంత్రులు మరియు స్టేట్ మంత్రులతో పాటు పార్లమెంటరీ కార్యదర్శులను కూడా కలిగి ఉంటాయి. రాష్ట్ర శాసనసభలో సభ్యులు కూడా అయిన ఈ పార్లమెంటరీ కార్యదర్శులు నియమించేది ఎవరు? అంటే మంత్రి మంత్రికి ఉండే వస్తువులు, సదుపాయాలు, హోదా ఇవన్నీ పార్లమెంటరీ కార్యదర్శులకు కల్పిస్తారు. ఆ కార్యదర్శి నియమించేది ఎవరంటే గవర్నర్. ఇది ఎన్నోసార్లు కూడా వివాదాస్పదమైంది. నలభై దానికి ఆన్సర్ బి. ఇవి మనకి మోడల్ పేపర్ సెవెన్లో ఉన్నటువంటి ఎంసీక్యూస్. చూడండి, మనకు ఫార్టీ వన్ టు ఎయిటీ వచ్చేసి ఇంగ్లీష్కి సంబంధించి మనం డీటెయిల్గా ఇచ్చాము. అదేవిధంగా ప్రతి మోడల్ పేపర్ తర్వాత మనము చివరిలో సమాధానాలు కూడా పొందుపరచడం జరిగింది.
ప్రాక్టీస్ చేయుటకు ప్రాక్టీస్ ఓఎంఆర్ ఆన్సర్ షీట్ కూడా ఇచ్చాము. ఇది మనకు సంబంధించినటువంటి explanation video number seven. Next క్లాస్లో మనం ఎనిమిదో మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ పుస్తకం కావాలి అనుకుంటే మీ డీటెయిల్ అడ్రస్ను కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్ మీరు వాట్సాప్లో కనుక మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఫస్ట్ టైం ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. Thank you, thank you very much.